ఆత్మకు జీవమునిచ్చు వాక్యం, ఆత్మను వెలిగించు వాక్యం, ఆత్మను దేవునికి దగ్గరికి చేర్చే వాక్యం. ఈ వాక్యమును మీకు అందించుతున్న వారు Voice of Bible ఛానల్. ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో దేవుని పిల్లలకు శుభములు. ప్రియులరా, ఒకసారి క్రైస్తవ సమాజాన్ని పరిశీలించి చూడండి. నీవు క్రైస్తవుడవైతే నీ సంఘాన్ని, అలాగే నీ చుట్టుపట్ల ఉన్నటువంటి క్రైస్తవ సంఘాన్ని, సమాజాన్ని, సంఘంలో విశ్వాసులు అనబడేటటువంటి వ్యక్తుల యొక్క ప్రవర్తన విధానం ఒకసారి పరిశీలించి చూడు. ఎందుకు ఈ విషయం మీకు తెలియజేస్తున్నానంటే, భక్తి అన్నటువంటి మత్తెక్కినటువంటి క్రైస్తవులు చేసే ప్రవర్తన ఎలా ఉంటుందో ఒకసారి గమనించండి. వారు ఏకాంతంగా ప్రార్థన చేస్తే ఇల్లు ఎత్తుకుపోయేటట్టు అరుస్తూ కేకలేస్తూ ప్రార్థన చేసే వాళ్ళు ఒకరైతే, సమాజముగా కూడుకున్నప్పుడు విపరీతమైనటువంటి విపరీత చేష్టలతో అల్లరి చేస్తూ గంతులేస్తూ లేనిపోని మాటలు, అసలు అర్థం కానటువంటి మాటలతో వ్యర్థంగా ప్రవర్తిస్తూ అలౌకికమైనటువంటి స్థితిలో ప్రవర్తిస్తూ ఉంటారు. ఇది వారి దృష్టిలో భక్తి, దేవునిని ఆరాధించే విధానం. నిజానికి పరిశుద్ధ బైబిల్ను మనం పరిశీలన చేస్తే యేసుక్రీస్తును అనుభవపూర్వకంగా ఎరిగినటువంటి వారు, దేవుని ఎడల భయము భక్తి కలిగినటువంటి వారు చేసేటటువంటి క్రియ ఎలాంటిది అంటే విచక్షణ కలిగి వివేకముతో ప్రవర్తిస్తారు. ఆ వివేకము కలిగినటువంటి వారుగా కాకుండా క్రైస్తవ సమాజం ప్రవర్తిస్తుంది అంటే దీనిని మన భాషలో వాడుక మాటల్లో చెప్పాల్సి వస్తే పిచ్చి అంటారు. ప్రియులరా, జనులకి ఇది పిచ్చిగా కనపడుతుంటే ప్రవర్తించే వ్యక్తికి మాత్రం భక్తి అనిపిస్తుంది. ప్రియులరా, ఒకసారి ఈ వీడియో చూడండి. తాను బైబిల్ చదివి, బైబిల్ నేర్చుకుని, బైబిల్లో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని అనర్గళంగా మాట్లాడగలను అని ఉప్పొంగుతూ చెబుతున్నటువంటి వ్యక్తి భగవాన్ దాస్ గారికి ఫోన్ చేసి ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి వినండి. తర్వాత మరికొన్ని మాటలను నేను మీకు తెలియజేస్తాను.
ఆరవ నెల ఒకటవ తారీఖు మూడు గంటలకి మరణిస్తా.
ఆ, ఆ.
ఆ రోజు భూమి ఎనిమిది భాగాలుగా భూకంపం వచ్చి సీలిపోతది.
ఆ, ఆ.
ప్రకృతి పంచవేంద్రములు ఏవి అర్ధగంట సేపు పని చేయవు.
ఆహా, అంటే మీరు మరణించిన రోజు.
అవును.
మరలా ఒక్కసారి డేట్ చెప్పండి అన్న.
రెండు వేల ఇరవై ఆరు ఆరవ నెల ఒకటవ తారీఖు మూడు గంటలకి.
ఆ, ఆ. అప్పుడు మీరు చచ్చిపోతారు.
అవును
సో మీరు ఏడో ఆదామా?
అవును
ఆహా, ఇది బైబిల్లో ఉందా?
అవును.
ఎక్కడుంది?
అది అది మీరు నా మ్యాటర్ మొత్తం విన్న తర్వాత మాట్లాడదాం. ఖచ్చితంగా నేను అన్నిటికీ మీకు ఆధారాలు బైబిల్ నుంచే చూపిస్తా.
సరే చెప్పండి.
పద్నాలుగు తరములు, పద్నాలుగు తరములు, పద్నాలుగు తరములు ఎన్నైనాయి
అవును, నలభై రెండు.
అంటే ప్రతి ఆదాము పీరియడ్ ఆరు వేల సంవత్సరాలు,
ప్రతి ఆదాము పీరియడ్.
ఆరు వేల సంవత్సరాలు.
ఓకే
బైబిల్లో చెప్పబడిన ఏడు దినాలు సృష్టి దినాలు.
ఓకే
ఆ ఏడాళ్ళు ఎంత?
అన్నా,
ఏడాళ్ళు ఎంత?
ఏడు ఆరులా నలభై రెండుగా.
Very good. నలభై రెండు వేల సంవత్సరాలు నాతో క్లోజ్ అవుతాయి.
ఆహా, నలభై రెండు సంవత్సరాలు మీతో క్లోజ్ అయిపోతుందా?
ఆ ఏడవ దినము నామకరణం చేసి ఎనిమిదవ దినం సున్నతి చేయబడిన విధానము క్రీస్తు రాజ్యం మరలా ముప్పై మూడున్నర తర్వాత ఆరంభమవుతుంది.
అంటే ఇప్పుడు మీకు ఎన్ని వేల సంవత్సరాలు?
ఇప్పుడు ఆ మొదటి ఆదామును కడపటి ఆదామును అని చెప్పబడిన విధానంలో మొదటి ఆదాము నుంచి మీరు తీసుకుంటే ఇప్పుడు నాకు నలభై రెండు వేల సంవత్సరాలు.
మీకు నలభై రెండు వేల సంవత్సరాలా? అంటే మీరు ఎప్పుడు పుట్టినట్టు?
అంటే నలభై రెండు వేల సంవత్సరాల క్రితం పుట్టినాడు
అప్పటి నుంచి అంటే యేసుక్రీస్తు కాలంలో ఉన్నారా మీరు?
యేసుక్రీస్తు. నేనే అంటుంటే మళ్ళీ యేసుక్రీస్తు కాలంలో అంటారు.
ఓహో, యేసుక్రీస్తు నువ్వేనా?
ఆ
ఆహా, ఎప్పుడైనా మరి మీరు మానసిక వైద్యుడిని కలిశారా?
అందుకే బ్రదరు
ఆ,
అందరూ మా ఆవిడే తీసుకెళ్ళింది సైకాలజిస్ట్ కాడికి, మీరు ఎక్కడికో పోనక్కర్లా.
ఓకే ఓకే.
వాళ్ళకు కూడా దిమ్మ తిరిగి
ఆ, మైండ్ బ్లాక్ అయింది.
మైండ్ బ్లాక్ అయ్యి మహానుభావ నీ దగ్గరుండే విధానాలు వింటే మాకు దడ పుట్టుతుంది అంటున్నారు. నేను నాలుగు వేదాలు, నూట ఎనిమిది ఉపనిషత్తులు, ముప్పై మూడు రకాల బైబుళ్ళు, ఐదు రకాల ఖురాన్లు, రెండు వందల మంది చరిత్రకారుల చరిత్రలు, పద్దెనిమిది పురాణాలు, నాలుగు వందల ముప్పై రకాల రామాయణాలు కళ్ళు మూసుకొని చెప్తా.
అబాబాబాబాబా, నిజమే. ఆ,
కాబట్టి నా దగ్గర సబ్జెక్ట్ మాట్లాడాలంటే బైబిల్ అనే పదానికి అర్థం ఏంటి, అసలు బైబిల్ అనే పదం ఎప్పుడు పుట్టింది, బైబిల్ కు ముందు ఏమన్నారు, తోరాను ఎన్ని రకాలు పిలిచారు, అసలు యూదులు ఎవరు, మొత్తం టోటల్ గా చెప్తా నేను.
ఆ, ఆ. అవునా? ఎంత చదువుకున్నారు
అబ్రహాం దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు ఎవరో కూడా చెప్తా.
చెప్పండి.
అందుకే మీరు ఇంత డెప్త్ గా మాట్లాడాలంటే మీరు ఫస్టే అన్నారు కదా మానసిక వైద్యుల కాడికి పోవాలని. ఆ మానసిక వైద్యుల కాడికి నేను పోవాలా లేకపోతే ఇతరులు పోవాలా అనేది పక్కన పెడితే సత్యాన్ని చెప్తున్నా, మీరు ఒక్కసారి పూర్తిగా వింటే అర్థమవుతుంది.
ఉహుం. ఏ ఊరన్నా మీది?
మాది రౌతుపల్లె, ప్రకాశం జిల్లా, గిద్దలూరు దగ్గర. నేను ప్రస్తుతం హైదరాబాద్ అంబర్పేటలో ఉంటా.
ఆ! హైదరాబాద్ అంబర్పేటలో. ఏం పని చేస్తుంటారు మీరు?
బిల్డింగ్ పెయింటింగ్ చేస్తా, నేనేమి సేవకుని కాదు.
ఓహో! Very good. Very good. సేవకునివి కాదు, బిల్డింగ్ పెయింటర్‌వి, రంగులేసుకుంటూ ఆహ్, యేసుక్రీ యేసుక్రీస్తు నేనే అనుకుంటూ అసలు నన్నడిగితే ఈ పిచ్చి మొదలై ఎన్ని సంవత్సరాలయింది మీకు?
రంగులే కానీ
మా ఆవిడ కూడా నవ్వుతుంది.
ఆ!
పిచ్చి నాకు పట్టిందా లేకపోతే పిచ్చి ఎప్పుడు అనేది మీరు ఒక ఇరవై ఆరు దాకా సంవత్సరం నర్ర ఆగితే
సరే అమ్మో.
ఆ!
అప్పుడు తెలిసిపోతది కదా మీకు.
ఈ చాలా విన్నాం గిద్దలూరు బాబు బాబు నమస్కారం బాబు.
ఆ!
పెట్టమని ఫోన్ బుర్ర తిత్తుకు మాట్లాడి డిస్కషన్ పోతుంది.
ఒక్క సంవత్సరం నర్ర ఆగితే తెలిసిపోతది కదా అన్న.
సరేలే నాయనా, నీకు దండ పెడతాను కానీ వదిలే, వేరే డిస్కషన్ లో ఉన్నాం.
ఓకే. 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 కాకపోతే ఇప్పుడు మీరు, మీరు మాట్లాడుతుంటే నేనెందుకు విన్నానంటే ఎట్లాగా మేము 'జబర్దస్త్' చూడం గదా!
ఆ
కాస్త విన్నట్టున్నా ఉంటదని జెప్పేసి హ్మ్. మాట్లాడాను.
ఓకే, నేనేమంటానంటే మీరు ఏ టైప్ లో భావించుకున్నా ఏ టైప్ లో భావించుకున్నా నాకు ఏ ఇబ్బంది లేదు.
ఆ! ఆ! హ్మ్.
ఎందుకంటే
ఇప్పుడు ఇది జెప్ అన్నగారు ఇప్పుడు ఇది చెప్పటానికే ఫోను చేసారా?
అవును, ఎందుకంటే మీకు తెలియని విషయం రహస్యం ఏంటంటే హిబ్రూ పదాలు ఎప్పుడు పుట్టినాయి, లిటరేచర్ ఎప్పుడు వచ్చింది, అసలు హిబ్రూ పదాలు, సంస్కృత పదాలు, తెలుగు పదాలు పుట్టక ముందు ఏమున్నాయో తెలిస్తే నేను చెప్పే విధాలు అర్థమైంది.
ఆ! ఇప్పుడు ఇవన్నీ చదువుకోకుండా, తెలుసుకోకుండా అయితే లేము గాని, మామూలుగా అదే
మీరు తెలుసుకొని ఉనింటే బ్రదర్ ఒక్క మాట, మీరు తెలుసుకొని ఉనింటే నరనారి అంటే అర్థం చెప్పండి
ఆ! తెలుసుకొనుంటే మీరు ఆహ్, ఆదాము అని, మీరు యేసుక్రీస్తు అని తెలిసేవాళ్ళు తెలిసేది మాకు.
బ్రదర్. మీరు ఫస్ట్ మాటకే చెప్పండి, నరనారికి అర్థం చెప్పండి, మీకు తెలుసని గమ్ముకుంటా నేను.
నరనారికి కూడా అర్థం తెలియకుండా ఉంటదా అన్న? ఎంత ఈ డైరెక్ట్‌గా మాట్లాడుతుంటే.
చెప్పండి మీరు చెప్ప బ్రదర్, మీరు ఖచ్చితంగా చెబితే మీకు తెలుసని ఒప్పుకుంటా, నేను సైలెంట్ అవుతా. చెప్పండి.
నరునిలో నుండి వచ్చినటువంటి స్త్రీ.
ఆ నర అంటే ఏంటి అర్థం చెప్పన్నా? నరు నుండి అంటే కాదు కదా, నర అంటే ఏంటి?
నరనారి అని జెప్పి మళ్ళా నర అని జెప్పేసి మళ్ళా నర, నర అన్నామనుకో ఒకటిన్నర, మూడున్నర, రెండున్నర అంటామా నర అక్కడికెళ్తది మళ్ళా.
ఉమ్ ఆ
ఆ!
నరుడు అన్నారు కదా అన్న, నరుడు అనేది ఎక్కడి నుంచి తీసుకున్నారు, దానికి అర్థం ఏంటి అంటున్నా.
ఆ! సరేలే మేము కొంచెం వేరే పనిలో ఉన్నాం.
మంచిది, రైట్,
ఆహ్, ఇప్పటికి చాలు ఇది.
ఓకే.
సరేనా?
సో నరనారి అంటే మీరు అది కూడా చెప్పలేనప్పుడు మీకేం తెలుస్తుంది ఇక సింబాలిక్.
అ అవునవునవును.
సత్యం నువ్వే చెప్పు అయితే పోనీ.
ఏదేమైనా, ఏదేమైనా మీరు, మీరు మాకు ఒక విషయాన్ని చెప్పారయ్యా. ఏంది అనంటే ఇట్టాంటోళ్ళు గూడా ఉన్నాము లోకంలో కాస్త గుర్తుపెట్టుకోండి అని మీరు మాకు జెప్పిన విధానాన్ని బట్టి బావుంది. సో, మేము ఇంకా మరి చూడాలి. ప్రపంచంలో పిచ్చోళ్ళున్నారనేటటువంటి విషయం అయితే తెలుసు నాకు గాని మరి ఇంత ఇంత రేంజ్ ఉంటారనేది
అదే పిచ్చోళ్ళు ఎవరు ఎవరు అవుతారు రేపు ఇరవై ఆరు తర్వాత పిచ్చోళ్ళు ఎవరు, ఎవరు
సరే.
సరే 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 సరే, మీ నెంబర్ అయితే ఫీడ్ చేసుకుంటాను, ఇరవై ఆరు తర్వాత ఫోన్ చేస్తాను.
రొమ్ములు బాదుకుంటారో తెలుస్తుంది కదా. తప్పకుండా. ఇది ఇది ఛాలెంజ్, ఇది బాగుంది. ఇరవై ఆరు మూడు గంటల తర్వాత నాకు మళ్ళీ ఫోన్ చేయండి.
ఓకే ఓకే ఓకే. మీ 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 ఆవిడ గారు ఉన్నారా?
ఉన్నారు, వింటున్నారు.
ఆ అమ్మా కొంచెం జాగ్రత్త తల్లి, కావాలని ఆ డేట్లో ఏమన్నా పడన్నా చావగాల, జాగ్రత్త.
<laughs> మా ఆవిడకి తెలిసిపోయింది నేను దేవుని, నేను ఇంకేం ఏమనుకోదు.
అది ఈ అమ్మ ఎంత ఘోరం ఇది. అమ్మ కొంచెం నువ్వు జాగ్రత్త పడాలి.
వాళ్ళు ముందే ప్రిపరేషన్ అయ్యారనమాట, ఎట్లయినా
అదే వాళ్ళు
అంతేనా?
పోతున్నాడు అని.
చేస్తాడు.
అంటే ఆ రోజు నువ్వు పైన పెయింటింగ్ వేస్తూ వేస్తూ బిల్డింగ్ మీద నుంచి దూకైనా చేస్తావేమో అనిపిస్తుంది అయ్యా, కొంచెం జాగ్రత్త. అది చావు వచ్చేంత వరకు ఆగండి, మీరంతటా మీరు ఏం చేసుకోకండి ఆ రోజు.
అయితే ఓకే ఓకే, నేనేమి ఆత్మహత్య చేసుకోను.
ఆ అదే అదే ఆ మా ఆ పని మాత్రం చేయకండి.
అలా అలాంటి పరిశుద్ధాత్ముడు చేస్తాడా అట్లా?
ఆ,
పరిశుద్ధాత్మ ఉంటే కదా ఆయన అది. భ్రష్టాత్మ.
పరిశుద్ధాత్ముడు చేయడు కదా.
సరే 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 అన్నగారు, ఓకే. మరి నేను ట్వంటీ సిక్స్ తర్వాత ఆ, ఆ, నేను ఫోన్ చేస్తాను, సరేనా?
ఆ తప్పకుండా, రైట్.
ఓకే.
ఓకే.
నేను నోట్లో నుండి ఏమి చెప్తాను? I'm not, I'm not a woman, I'm a man. నేను మీకోసం తగ్గించుకున్నా. ఈ దినమున ఈ గృహములోనికి వేవేల దూతలతో, కెరూబులు సెరాపులతో మీ సన్నిధికి వచ్చి ఉన్నాను.
Hallelujah. Thank you, Lord.
అసలే కునుకను నిద్రపోను, కానీ హృదయంలో వేషధారణతో ఉన్న వాళ్ళని చూసి దుఃఖము. ఆ కాలంలోనూ కన్నీరు కార్చాను, భూమి మీదకి వచ్చాక కన్నీరు కార్చాను, ఇప్పుడు ఇక్కడికి వచ్చాక ఇంకా ఏమివ్వాలి చెప్పు? ఏమివ్వాలి? సరిపోలేదా ఈ కరోనా? ఇస్తా.
విన్నారు కదా ప్రియులరా, ఈ వ్యక్తి యొక్క మాటలలోని అంతరార్థం. చెబుతున్న ప్రతి మాట చాలా కాన్ఫిడెన్స్గా చెప్తూ ఉన్నాడు. ఇలా చెప్పగలిగాడు అని అంటే బైబిల్లోని విషయాలు ఇతని యొక్క హృదయాన్ని ఎంత ప్రభావితం చేశాయో కూడా మనం ఆలోచించాలి.
భగవాన్ దాస్ గారు, అయ్యా నీకేదో ఆరోగ్యం బాగాలేనట్టుంది, కొంచెం మీరు మెంటల్ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోండి అంటే చాలా సరదాగా తీసుకుంటున్నాడు ఆ మాట. అంటే ఇది అవమానకరమైనటువంటి మాట అన్నటువంటి ఫీలింగ్ కూడా అతని యొక్క మాటల్లో లేదు. చాలా ఫ్రీగా ఉంటూ ఉన్నాడు. ఎంత ఫ్రీడమ్గా అతని మాటల విధానం, పలికేటటువంటి మాట ఉచ్చారణ గమనించండి. క్రైస్తవ సమాజంలో ఇలాంటి వాళ్ళు ఉన్నారు. భక్తి అన్నటువంటి మత్తెక్కి అతిభక్తి పరులై సత్యమెరగనటువంటి స్థితిలో ఇలా నశించిపోతూ ఉన్నారు. వారు చేస్తున్నటువంటి క్రియలే భక్తి అనుకొని ఇక మాకంటే ఎవ్వరూ భక్తిపరులు కారు అన్నటువంటి ఒక ట్రాన్స్లోనికి వెళ్ళిపోతూ ఉన్నారు. ప్రియులరా, ఇది క్రైస్తవునికి తగదు. ఇలా ప్రవర్తించే విధానము భక్తి కాదు. వివేకము కలిగి విచక్షణతో నడుచుకునేటటువంటి వాడు క్రైస్తవుడు. అతని మాటలోను, అతని ప్రవర్తనలోను, అతని క్రియలలోను క్రీస్తు కనబడుతూ ఉంటాడు. మాట మాట్లాడినా, ప్రవర్తించినా, ఏ పనులు చేసినా ఆ పనులలో దేవునికి మహిమ కలిగే విధంగా ప్రవర్తించాలి. ఇలా పిచ్చిగా ప్రవర్తిస్తూ ఉన్నాడనంటే భక్తి అన్నటువంటి మత్తెక్కినటువంటి వ్యక్తి అని మనము గమనించాలి. ఇలాంటి కోవలో నువ్వు ఉన్నావేమో ఒక్కసారి నిన్ను పరిశీలన చేసుకో. ప్రార్థన కూర్చుంటే ఏం మాట్లాడుతూ ఉన్నామో, ఏం ఏ విధమైనటువంటి ప్రార్థన చేస్తున్నామో తెలియకుండా ఇల్లెత్తుకపోయేటట్లు అరుస్తూ కేకలేస్తూ ప్రార్థనలు చేస్తూ ఉంటారు. ఇదొక రకమైనటువంటి భక్తి అనేటటువంటి పిచ్చి. మందిరావరణంలో సమూహంగా కూడుకున్నప్పుడు ఆరాధిస్తున్నాము అన్న ఆరాధన పేరుతో గంతులేస్తూ విపరీతమైనటువంటి పిచ్చి చేష్టలు చేస్తూ ఉంటారు. వారి దృష్టిలో అది కూడా భక్తి. అంటే వారికి తెలియకుండానే అలౌకికంగా ప్రవర్తిస్తూ మేము భక్తిలో ఉన్నాము అని మురిసిపోతూ ఉంటారు. జాగ్రత్త సుమా, ఇది మన హృదయాన్ని, మన జీవితాన్ని నాశనం చేసేటటువంటి ఒక విధమైనటువంటి రోగమే తప్ప నిజమైనటువంటి భక్తి కాదిది. పైగా భగవాన్ దాస్ గారు మీరు హాస్పిటల్ చూపించుకోండి అని అంటే నాకేం పిచ్చి లేదయ్యా అంటున్నాడు, చాలా ఫ్రీగా చెప్తూ ఉన్నాడు. కనుక ప్రియులరా, ఇతన్ని మీ ముందుకు తేవడానికి కారణం ఇలాంటి వాళ్ళు క్రైస్తవ సమాజంలో ఉన్నారు అని చెప్పడం కోసము మీకు అందిస్తున్న. ఇతన్ని చూసైనా నీ ప్రవర్తన ఎలా ఉందో పరిశీలించుకొని పరీక్షించుకోమని తెలియజేస్తూ ఉన్నా. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.